గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు అభివృద్ధి చెందాలి. ఆ విధమైనటువంటి కార్యక్రమం మనం చేయవలసినటువంటి అవసరం ఉంది. రెండవది చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే అప్పుల గురించి మాట్లాడతాడు. అప్పులు ఎవరు చేశారండి? ఆ లెక్కలు ఇక్కడ మనకు అనవసరం. కానీ బట్ ఏమీ కార్యక్రమాలు చేయలేదు వన్ ఇయర్లో అనేటువంటి చెప్తున్నాడు. ఏమీ కార్యక్రమాలు చేయకపోతే ఒకే ఒక ఉదాహరణ చెప్తాను. నువ్వు చేసినటువంటి పది లక్షల కోట్ల అప్పుల మీద మనం అధికారంలోకి వచ్చిన తర్వాత లక్ష ఏడు వేల రూపాయలు ఇంట్రెస్ట్ ప్రిన్సిపల్ అమౌంట్ కట్టాం. ఇది అవునా కాదో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఆయన చేసిన అప్పులకు మనం ఇంట్రెస్ట్ ప్రిన్సిపల్ అమౌంట్ లక్ష ఏడు వేల కోట్లు ఈ యొక్క మనం వచ్చిన కాలంలోనే, ఒక సంవత్సరం కూడా పూర్తి అవ్వలేదు, మనం వచ్చిన కాలంలోనే కట్టాం. అంటే ఎంత అప్పు చేశాడనేది దానికి చూస్తున్నాం. అంటే మనకు వచ్చేటువంటి బడ్జెట్లో ఇంచుమించు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అతను చేసినటువంటి అప్పుల మీద కట్టడానికే మనకు సరిపోతుంది. అంచేత అన్ని స్కీములు మనం ఇవ్వగలిగినన్ని ఇస్తున్నాము. ఆ విధంగా లెక్కేస్తే ఈ సంవత్సరంలో మనం పెట్టినటువంటి బడ్జెట్లో లక్ష అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇప్పుడు మనం పే చేసాం. ఆ పే చేస్తే ఏమీ ఇవ్వలేదని సాక్షిలో పెద్ద అక్షరాలతోటి ఎనభై ఒక్క వేల కోట్లు మోసం. మీరు చూసే ఉంటారు, సాక్షి పేపర్ చూడరు, నేను చూస్తాను సాక్షి పేపర్. కూటమి ప్రభుత్వం మోసం అని పెద్ద హెడ్లైన్స్లు వేశారు. మరి మనం లక్ష అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మనం ఈ రోజున పే చేస్తే ఎనభై ఒక్క వేల కోట్లు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఎట్లాగా నువ్వు లెక్కలేస్తావంటే దానికి సమాధానం లేదు. సొంత పేపర్ కాబట్టి లెక్కలు కట్టేసుకున్నావు, చార్జ్ చేసేస్తున్నాడు అంతే. అంటే నేను ఒకసారి అడిగాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చర్చకు వస్తారా? నేను చర్చకు వస్తాను, ఇద్దరం చర్చిద్దాం. మీకెంత ఎకానమీ చేస్తావు, ఎంత అసలు ఎకానమీ తెలియదు. ఎకానమీ అంటే అతనికి బహుశా తెలియదు. అతను అతను ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేశాడు కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. మళ్ళీ దీని నుంచి మనం మళ్ళీ మనం పైకి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. అదృష్టవశాత్తు మనకి బీజేపీ మనకు సపోర్ట్ ఉంది కూటమిలో. వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఆయన చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు గ్రామీణ ప్రాంతాలకి. మన నాయకుడు మరి ముఖ్యమంత్రిగా ఆయన కష్టపడి పనిచేస్తున్నాడు, లోకేష్ పనిచేస్తున్నాడు. ఇంతమంది పనిచేసి ఇరవై నలభై ఏడుకి మనకి స్వర్ణాంధ్రప్రదేశ్ రావాలంటే మనం మన అధికారాన్ని పర్మనెంట్గా నిలబెట్టుకోవాలనేదే ప్రధానమైనటువంటి సూత్రం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇదే కాకుండా ఏడు స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ తయారు చేస్తున్నారో ప్రతి నియోజకవర్గాన్ని తయారు చేస్తున్నారు. మన నియోజకవర్గానికి ఆల్రెడీ తయారయ్యింది, డ్రాఫ్ట్ రెడీగా ఉంది. తుని నియోజకవర్గం ఇరవై నలభై ఏడు స్వర్ణాంధ్ర నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ఆల్రెడీ డ్రాఫ్ట్ తయారు చేశాం. ఆ విధంగా తుని ఒక స్వర్ణ ప్రదేశంగా తయారవ్వాలి. ఆనాడు గుప్తుల యుగం ఎట్లా ఉందో తెలుగుదేశం యుగం అట్లా ఉండాలి తుని నియోజకవర్గంలో అని మనం తయారు చేసాం. దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత మీది.